పరిశుద్ధ యోహాను లూథరన్ దేవాలయంలో వి.బి.ఎస్ శిక్షణ తరగతులు. గోకవరం సెయింట్ జాన్స్ లూథరన్ దేవాలయం గురుమండల అధ్యక్షులు రెవ వారా జాషువా ఆధ్వర్యంలో వి.బి.ఎస్ శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దైవజనులు వారా జాషువా మాట్లాడుతూ సంఘ పిల్లలు మంచి నడవడికతో కలిగి ఉండాలని ఉద్దేశంతో ఈ క్లాసులో నిర్వహిస్తున్నామని చెప్పారు. సోమవారం నుంచి శుక్రవారం వరకు 5 రోజుల పాటు క్లాసులను నిర్వహించి సుమారుగా పాల్గొన్న 100 మంది పిల్లలకు టిఫిన్లు, భోజన ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం వి.బి.ఎస్ తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. ఎదగండి ఫలించండి అనే అంశం పై క్లాసుల్లో నిర్వహించడం జరిగిందన్నారు. సండే స్కూల్ టీచర్స్ బైబిల్ కథలు, యాక్షన్ సాంగ్స్, పాటలు నేర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ప్రభు యేసుక్రీస్తు నామమున ఎలక్ట్రానిక్ మీడియా వారికి వందనాలు. గోకవరం సెయింట్ జాన్స్ లూథరన్ దేవాలయం తరపున రెవరెండ్ వి జాషువా అను నేను మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలు మరి సంవత్సరం అంతా స్కూల్లో నేర్చుకుంటూ ఈ సమ్మర్లో దేవాలయంలో 5 రోజులు లేకపోతే 10 రోజులు ఈ విధంగా అనేకమైన స్టోరీస్ బిడ్డలు నేర్చుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారు గ్రోయింగ్ లీడర్స్, ఎదగండి వికసించండి. ప్రతి పిల్లల్లోనూ అనేకమైన గుణ లక్షణాలు ఉంటూ ఉంటాయి, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అవి వారికి తెలియవు. వారి యొక్క లక్షణాలు ఏంటో టీచర్స్ గ్రహించి వారిని గొప్ప గొప్ప నాయకుల కిందను మరి దేశానికి పనికొచ్చే ప్రయోజకులుగా ఇక్కడ ఉన్న టీచర్స్ వారి టాలెంట్స్ని బట్టి సిద్ధపాటు చేయడం జరుగుతుంది. ఇది ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన భారమైన పని అయినా కానీ నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా నేటి బాలలే రేపటి విశ్వాసులు అనే ఉద్దేశంతో ఇది ఆర్థిక భారంతో ఉన్నప్పటికీ సంఘంలో అనేక మంది ప్రియబిడ్డలు ముందుకొచ్చి దీన్ని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి దీన్ని ఏదో మత మార్పిడి కింద మరి అనేకులను ఆకర్షించాలని కాదు, కానీ మరి బిడ్డల్ని గొప్ప వ్యక్తులుగా చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇది చేయడం జరుగుతుంది. ఉదయం బిడ్డలు రాగానే టిఫిన్, అదేవిధంగా మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి టీచర్స్ అందరూ కూడా చాలా క్వాలిఫైడ్ టీచర్స్. వారు చక్కని ఆ పాటలు, యాక్షన్స్, అదేవిధంగా మంచి వారి హృదయ వికాసానికి పనికొచ్చే స్టోరీస్ తెలియజేస్తూ, అదేవిధంగా ఆటలు ఆడిస్తూ బిడ్డల్ని వికసింపజేసే కార్యక్రమాలు జరిగించడానికి మా టీచర్స్ అందరూ చక్కని ట్రైనింగ్తో ముందుకు వచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో సంఘం నుండి అనేక మంది వ్యక్తులు ప్రేరేపించబడ్డారు. వీటన్నింటికీ మా సంఘంలో ఉన్న నాయకులందరూ కూడా చక్కగా సిద్ధపాటు చేశారు. నేను కూడా ఒక దినాన్ని ఇలాంటి సండే స్కూల్ బిడ్డనే, మరి అలాంటి స్థాయి నుండి దినాన్ని సేవకుడిగా కాబడ్డాను. కనుక బిడ్డల్లో ఉన్న టాలెంట్స్ గ్రహించి వారు దేశానికి, సంఘానికి, సమాజానికి పనికొచ్చే వ్యక్తులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఈ సిబిఎస్ తరగతులు మేము నిర్వహిస్తూ ఉన్నాం. 5 రోజులు నిర్వహించాం. ఈ దినాన్ని ఇది ముగింపు వార్షికోత్సవం. ఈ దినాన్ని బిడ్డలకి మంచి మంచి గిఫ్ట్స్, సర్టిఫికెట్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో ఈ సమ్మర్లో కూడా బిడ్డలు ఎండల్లో తిరగకుండా మందిరంలో చక్కగా ఉండడం కూడా ఇందులో ఒక ప్రధానమైన ఉద్దేశం. వీటికి సహకరిస్తున్న సంఘ నాయక బృందాన్ని అంతటికీ, అదేవిధంగా స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.